రంగరంగ వైభవంగా అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా ఈ రోజు ఉదయం నుండి ఏలూరు నగరంలోని అత్యంత ప్రాచీనమైన ప్రదేశమైన రామకోటి ప్రాంగణంలో ఉన్న రామాలయంలో, ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో, జనార్దన స్వామివారి ఆలయంలో, సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో, వైఎంహెచ్ఏ హాల్లో, ఇంకా అనేక ప్రాంతాల రామనామంతో మారుమ్రోగాయి. ఉదయం నుండి పూజలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి చోట తీర్థ ప్రసాదాల వితరణ జరిగింది. కార్యక్రమాల్లో సాయంత్రం ప్రత్యేకంగా దీపాలంకరణలు నిర్వహించారు. రామప్రతిష్ఠ చరిత్రలో సువర్ణ అక్షరాలతో చెక్కవలసిన రోజని దేవాలయ నిర్వాహకులు చెబుతున్నారు. జనవరి 22 ఎప్పుడూ ఎవరూ మర్చిపోలేని రోజుగా ఉంటుందని అంటున్నారు. ఎంతో వైభవంగా పీఠాధిపతులు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ప్రతిష్ఠ జరగడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమాల పట్ల లోక కళ్యాణార్థం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నారు. అయోధ్య నుంచి వచ్చిన రామ అక్షింతలను ప్రతి వారు శిరస్సు మీద వేసుకోవాలని, శుభ ఫలితాలు పొందుతారని అర్చక స్వాములు, పీఠాధిపతులు తెలియజేస్తున్నారు.
నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘురామిత్రాయ నమః. ఓం జనార్దన ఓం రథధరాయ నమః. ఓం సదా హనుమదాసితాయ నమః. హరాయ నమః. ఓం జాగజన్య మహాద చక్ర మహావీరాయ శ్రీమతే మంగళం.
1 3 2 1 అప్పుడు రామచంద్ర మహారాజ్ की జై. శ్రీరామ్ రంగనాథ స్వామికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Hello, hello, check, hello, hello.
జై శ్రీరామ్, జై జై హనుమానికి జై జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రైట్, అలా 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 అయిపోండి, అలా అయిపోండి. అలా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రండి, లోపల రండి, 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 రండి. జై శ్రీరామ్, జై.
అమ్మా.
ఇటేమో పానకాలు, అది కూడా తీసుకోండి.
ఆర్యమ్మ తల్లత్తే గజ్జల మోత, అంగారమ్మ తల్లత్తే మోత, గాజుల మోత, జై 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 గజ్జల మోత. రమణ నినగే నమో నమో, రమణ నినగే నమో నమో. చంద్రకోట శివ శంకర పార్వతి రమణ నినగే నమో నమో, రమణ నినగే నమో నమో. నంది వాహనానందబిందము జగది మెరువ నీవే. నంది వాహనానందబిందము జగది మెరువ నీవే. అందుహము పెగట బిందు దిశసగి సంగురుగదా నీవే. గంధర్వన క్రోధ బిందు కనుల లింగభద్రను నీవే. ఇందిరేఖ శ్రీరావణ నావ సందగి పగడ. ధరికి దక్షిణ కావేరి తీర తాండవమాడు నీలకంఠర నీవే. వరళి కదాస్వారు ద్రాక్ష.
హలో హలో శ్రీనివాస.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ గొప్ప పండుగ రోజు. 500 సంవత్సరాల కళ ఈ రోజున అయోధ్యలో బాలరాముని యొక్క మందిరములో వారి యొక్క ప్రాణప్రతిష్ఠ చేసి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు హిందూ జాతికి అందరికీ ఒక గొప్ప కానుకనిచ్చారు.
400 సంవత్సరాల సుదీర్ఘ కళ, ఎందరో పోరాట యోధులు చేసిన పోరాటానికి ఈరోజు రామ జన్మభూమిలో శ్రీరామచంద్రుడి నివాసం ఉన్న అయోధ్యలో ఈరోజు బాల శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిన మన దేశ ప్రధాని అదృష్టవంతుడు. అలాగే ఈ ప్రతిష్టా సమయంలో మనందరం కూడా ఉండి తిలకించినందుకు గాను మనం కూడా ధన్యులయ్యామని మనం చెప్పుకోవచ్చు.
భారతదేశము, భారతీయులు ఎక్కడైతే ఫారిన్ కంట్రీలో ఉన్నారో మోర్ దాన్ 50 కంట్రీస్ ఒక పండగలా జరుపుకుంటున్నాం. టీవీలో చూసే ఉంటారు మీరు. 140 కోట్ల పాపులేషన్లో భారతదేశంలో 80% హిందువులు. మనం అణగదొక్కబడి ఉన్నాం ఇన్నాళ్ళు. మరి భగవంతుడి కృప వలన మనకి హిందూ ధర్మం తెలిసినవాడు ఒక ప్రధానమంత్రి అవ్వటం వలన ఆ చొరవతో ఈ రోజున ఎక్కడైతే రాములు వారు పుట్టారో అక్కడ మహాగుడి కట్టడం జరిగింది. అది ఓపెన్ అయింది ఇవాళ.
జై శ్రీరామ్. తూర్పు వీధి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి దేవాలయంలో ఈ రోజున అయోధ్యలో జరుగుతున్న బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఉదయం హనుమాన్ చాలీసా, అలాగే శ్రీరామ రామేతి అనే మంత్రాన్ని 1008 సార్లు ఉచ్చరించడం జరిగింది. ఇక్కడ లైవ్ టెలికాస్ట్ కూడా భక్తులకు చూపించడం జరిగింది.
హిందూ బంధువులు ఎదురు చూస్తున్న శుభపరిణామం ఈరోజు అభిజిత్ లగ్నంలో మనందరం కూడా చూసి ఉన్నాం.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
ఎప్పుడో 1528వ సంవత్సరంలో రామాలయాన్ని కూల్చి బాబర్ మసీదు నిర్మించారు.
ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. రామ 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 అన్న ధన్యము.
తర్వాత హిందువులందరూ కూడా ఆ ప్రదేశంలో రామాలయం కట్టాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేయగా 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 కరసేవ పేరుతో బాబ్రీ మసీదుని కూల్చివేశారు.
రామ ప్రేమ చూచినట్టి చిట్టి ఉడుత ధన్యము.
తదుపరి కోర్టులో సంవత్సరాల తరబడి కేసు కొనసాగి మొన్న 5 సంవత్సరాల క్రితం రామ జన్మభూమి అదే ఆ ప్రాంతంలోనే రామాలయం ఉన్నది కావున అక్కడ రామాలయం పునర్నిర్మించాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నిర్మాణం ప్రారంభమై మరి ఈ రోజున అభిజిత్ లగ్నంలో స్వామివారికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు.
పాదశిల సోకినట్టి శిల ఎంతో ధన్యము. వారధి సాగర జలమెంతో ధన్యము. రేగు పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము.
మరి ఈ రోజున ఉన్న ప్రతి హిందూ భక్తుడికి ఇది చాలా శుభదినం.
రామ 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 అన్న ధన్యము.
మరి గతించిన వాళ్ళందరూ ఆ కోరికలతో వాళ్ళ జీవితాన్ని సాగించారు. కానీ మనం అందరం పుణ్యాత్ములం.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
ఈరోజు మన భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రామభక్తులందరూ కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నటువంటి రోజు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇన్నాళ్ళ నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి రాములు అయోధ్యలో రాములు వారు పుట్టారు, అక్కడే సంచరించారు, అక్కడి నుంచే పరిపాలించారు అన్నటువంటి ఒక నమ్మకంతో మళ్ళీ అయోధ్యలోనే మన బాలరాముని యొక్క విగ్రహాన్ని ఈ రోజున ప్రతిష్ఠించడం మన అందరి యొక్క గర్వకారణం. మనం ఎంతో సంతోషించాల్సినటువంటి ఈ రోజు. విశేషం ఏంటంటే మన దేశం అంతా కూడా ఒకే రోజున ఒకే పండుగ నిర్వహించుకోవడం ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. అయితే ఇవాళ నేను చూశాను, మన దేశంలో ప్రతి మూల ఉన్నటువంటి చిన్న చిన్న గుళ్ళు కూడా శుభ్రం చేసి అక్కడ రాముని యొక్క జై శ్రీరామ్ అనేటటువంటి ఒక మాటని మరి అందరూ కూడా పలికి పండుగ చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం.
ఈరోజు అయోధ్యలో రామాలయం ప్రతిష్ఠ రోజు వాళ్ళందరూ కాళ్ళకి చెప్పులు వేసుకుని, గొడుగు పెట్టుకుని, తలపాగా చుట్టుకుని వచ్చి ఎంతో ఆనందపడ్డారు. వారి కోరిక మేరకు, ఆ దీవి మేరకు అన్నిటికీ మనం ఎంతో ఆనందపడతాం. జై శ్రీరామ్.